మళ్ళీ మీరు సరే మిమ్మల్ని అడుగుతా చెప్పండి.
ఇంకెంతసేపు చెప్తారయ్యా ఆన్సర్? చెప్పండి.
ఇప్పుడు మీరే ఉన్నారు, మీరు ఒక స్టేట్ ఫేమస్ సెలబ్రిటీ.
హ్మ్.
మిమ్మల్ని మీరు అనుకోకపోయినా మిమ్మల్ని నలుగురు గుర్తుపడతారు కాబట్టి you are celebrity.
హ్మ్.
Okay.
హ్మ్.
ఇప్పుడు ఎవరో ఒక అతను విలేజ్లో మీరు అన్నట్టే గుడిసెలో ఉన్నాడు.
హ్మ్.
రోజు ఏం చేస్తుండు, డైలీ 2 డమ్ములు తీసుకొని లేదా డైలీ ఇట్లా ఒంటికాల మీద తపస్సు చేస్తుండు.
హ్మ్.
తపస్సు చేసి ఏమంటాడు, నేను సెలబ్రిటీ కావాలి అని చెప్పి అంటాడు. నేను కూడా మీ లెక్క ఒక స్టేట్ వెల్ నోన్ పర్సన్ కావాలి అన్నాడు అనుకుందాం. మీరు ఏం ఆన్సర్ చెప్తారు?
దానికి తగ్గట్టు పని చేస్తే కదా!
ప్రాక్టికాలిటీ కూడా ఉండాలి.
అదే కదా నేను అనేది.
నువ్వు కష్టపడుతున్నావు కానీ మీరు ఆయనకి ఏం చేయగలుగుతావు? నీకు కష్టపడే తత్వం ఉంది, ఎక్కడ కష్టపడాలి, ఎట్లా మాట్లాడాలి, కెమెరా ఫియర్ ఎట్లా పోవాలి, ఇవన్నీ ఏవో నేర్పుతారు కదా.
హ్మ్.
ఇవన్నీ ఒక కొన్ని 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 విషయాలు ఏవో మీకు తెలిసినవి చెప్తారు కదా. అట్లనే కష్టపడే వాళ్ళకి మాత్రమే ఇవి చేయడానికి వీలవుతుంది.
వాస్తవం.
ఆ కష్టం ఎక్కడ పడాలి, ఎట్లా ఫ్రిక్షన్ లెస్గా పడాలి, ఏ డైరెక్షన్లో పడాలి అని చెప్పి నేను చెప్తా. దానికి అవసరమైన అనుగ్రహం అనేది నేను ఇస్తా.
ఈయన ఏం అవసరం లేదు.
దాని నుంచి వచ్చే దుష్ట శక్తులని కట్టేస్తా.
ఎవ్వడి అవసరం లేదు. ఎవడి భవిష్యత్తు వాడికి తెలుసు. ఎవడు ఏ రూట్‌లో ఎళ్తున్నాడో తెలుసు. ఇది అప్పంచలు నేను కక్కియాలనే ఉద్దేశంతో చెప్పాను.
లేదు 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 లేదు.
ఎవడి కష్టం వాడు. మీ దగ్గరకొచ్చి నేను మీకే మీరు చెప్పినట్టు చేసిన ప్రాక్టికల్ చేయకుండా నేను సాధిస్తాను విజయం సాధించను.
ఫర్ ఎగ్జాంపుల్ నేను అడుగుతా, ఇప్పుడు 100 మెంబర్స్ ఉన్నారు అనుకుందాం, లేదా 100% పీపుల్ ఉన్నారు.
అవును. యెస్.
100%కి 100%లో స్టూడెంట్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, బిజినెస్ మెన్ కావచ్చు, పాలిటీషియన్స్ కావచ్చు, స్పిరిచువల్ సీకర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక టార్గెట్ అచీవ్ చేద్దామనే పోతారు. కానీ ఎంత పర్సెంటేజ్ పీపుల్ అటైన్ అవుతారు, ఎంత పర్సెంట్ పీపుల్ సక్సెస్ అవుతారు?
ఎవడికి మోక్షం ఉందో అంతవరకే అయితారు.
అదే అంటున్నా.
నేను అనేది ఏం తెలుసా? ఇప్పుడు వైట్ పేపర్ ఉంది. ఎగ్జామ్‌లో వైట్ పేపర్ ఇచ్చి వాడు దేవుడి దగ్గర గుడిలో కూర్చొని ఇవాళ 1 మినిట్ ఇంకా ఎగ్జామ్ ఇంకా 10 మినిట్స్‌లో స్టార్ట్ అయితది కాబట్టి దేవుడి గుడిలో కూర్చున్నాడు. ఇంకొక అబ్బాయేమో రాత్రి పగలు కష్టపడి చదివాడు. ఓకేనా? ఇప్పుడు వీడు వెళ్ళేసి వైట్ పేపర్ ఇచ్చి దేవుడిని నేను ఆరాధించాడంటే వీడు పాస్ అయితాడా? కష్టపడి చదివినోడు పాస్ అయితాడా?
100% కష్టపడి చదివినోడు పాస్ అవుతాడు. కానీ ఈ కష్టపడినోడు పాస్ అయ్యేటట్టు చేసే దేవుడే.
దేవుడు ఎట్లా చేశాడు? నువ్వు కష్టపడ్డావు కాబట్టి ఫలితం ఇచ్చాడు.
అవును అవును.
కష్టం లేదు కాబట్టి ఇయ్యలేదు. మళ్ళీ మీరెవరు భవిష్యత్ మార్చడానికి కష్టపడితే ఎవడి భవిష్యత్తు వాడు మార్చుకోగలుగుతాడు.
ఇప్పుడు ఇదే సినారియో, సరే సరే, ఇదే సినారియో ఒక క్లాస్లో 30 మంది విద్యార్థులు ఉన్నారు. 30 మందికి 9/10 వస్తాయా?
ఎంత చదివితే అంతే వస్తాయి. వాడు ఎంతవరకు చదివాడో అంతవరకు వస్తది.
సరే, ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. ఇద్దరు విద్యార్థులు 3 గంటలు టైం పెడుతురు. ఇద్దరు విద్యార్థులు ఫుల్ ఫ్లెజ్ ఫోకస్గా పెడుతురు. ఇద్దరు విద్యార్థులకి 9/10 వస్తాయా? లేదా 30కి 30 మంది ఫుల్ ఫ్లెజ్ టైం పెడుతురు.
నేను అనేది ఏంటిది? అట్లా నేను అనేది ఏంటిది? ఎంతవరకు కష్టపడితే అంతవరకే ఫలితం.
కష్టపడుతురు.
నేను అదే అంటున్న ఫలితం అంతే ఉంటది.
హాస్టల్ ఉంటారా? మీ మన ఫేమస్ హాస్టల్స్ ఉన్నాయి.
హాస్టల్ ఉండని ఇప్పుడు 10 మంది 10 అవర్స్ 10 అవర్స్ చదువుతాడు. అందరు పిల్లలు అంతే చదువుతారు. కానీ ఎవ్వడికి రావాల్సిన గ్రాస్పింగ్ పవర్ వాడికే ఉంటుంది.
ఇప్పుడు ఒక హాస్టల్లో 100 మంది స్టూడెంట్స్ ఉన్నారు. పొద్దున 5 గంటలు లేపిరా అంటే రాత్రి 10 గంటల దాకా వాళ్ళని బుక్స్ ముంగట పెట్టి పుష్ చేస్తారు.
అవును. అవును.
దీంట్లల్లో 100% 100% అందరికీ ఈక్వల్ మార్క్స్ ఎందుకు రావు?
నేను అదే ఏమంటున్నా, ఎంతవరకు వాడు కష్టపడతాడో వాడు కష్టాలు కూడా డిఫరెన్స్ ఉంటది సార్.
మీరందరూ కష్టపడుతుర్రు. ఎట్లుంటుంది చెప్పండి?
కొందరికి ఏంటి మనం ఇప్పుడు చదవాలన్న కొంతమందికి ఏమో చదివితే వస్తుంది నాలెడ్జ్, కొంతమందికి వినికిడితోనే వస్తుంది. రెండు గ్రాఫ్స్ అయితే ఏమైతే వాడికి హార్డ్ వర్క్ ఎక్కువ ఉండదు. కొంతమంది మొద్దులు ఉంటారు. క్లెవర్, యావరేజ్, డల్, ఈ మూడు ఎందుకు విభజించారు? ఒక్కొక్కడి మైండ్ ఒక్కొక్క సైట్ లో ఉంటది.
ఉందా మైండ్ ఉందా?
అర్థమైందా?
ఓకే, అర్థమైంది.
ఒక్కొక్క మైండ్ ఒక్కొక్క లాగా ఉంటది.
ఇక్కడ దాకా మీకు కూడా అర్థమైంది కదా?
నాకు ఎప్పుడో అర్థమైంది.
Clever, average, dull, ఈ మూడు ఉన్నాయి కదా.
Average, dull. ఎస్.
ఈ మూడిట్లల్లా డల్లుకి యావరేజ్ కున్ను క్లెవర్కి డిఫరెన్స్ ఏంటిది?
డల్కి యావరేజ్కి క్లెవర్కి డిఫరెన్స్ అంటే ఒకడేమో
ఫాస్ట్ లర్నర్,
ఫాస్ట్ లెర్నర్, వాడు అంటే చెప్పంగానే అర్థమైతే, ఒక్కసారి చూసుకోగానే అర్థమవుతుంది.
అర్థమవుతుంది,
యావరేజ్ కానీ ఒక 10 సార్లు చదివితే వాడికి బుర్రకెక్కుతుంది.
ఎక్కుతుంది.
ఇక డల్లర్కి ఏందో 100 సార్లు చదివినా కూడా మైండ్కి ఎక్కదు, అప్పుడు ఎక్కుతుంది.
ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ ఏంటిది? ప్రాబ్లం ఏంటిది? ఈ మూడు సినారియోస్లలో ఈ డిఫరెన్స్ ఎందుకు వస్తుంది?
అది దేవుడిచ్చిన వరమే కదా.
దేవుడిచ్చిన ఇప్పుడు ఒక డల్లర్కి వరం ఎట్లయితుంది
నేను అనేది అదే, అది వాడికి అంతవరకే. నేను అనేది ఏంటిది, మన శక్తి అంతవరకే, అంతే.
కదా? ఇదే ఉంది. ఇప్పుడు ఇది జాతకం అనుకుందాం, దేవుడు ఇంతవరకే ఇచ్చిండు.
ఎస్, అంతే.
గురువు అనే ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఈ డల్లర్ని యావరేజ్ చేయగలుగుతాడు, డల్లర్ని క్లెవర్ చేయగలుగుతాడు. మన బ్రెయిన్ ఎందుకు ఫోకస్ చేయలేకపోతున్నా సాధన చేయించి ఫోకస్ అయ్యేటట్టు చేయగలుగుతాడు. ఆ న్యూరాన్స్ కనెక్షన్స్ ఏవైతే అయితలేవో వాటిని కనెక్ట్ అయ్యేటట్టు చేయగలుగుతాడు. ఇట్లా ఇది స్టూడెంట్స్ కేసు అయిపోయింది. Now take employees for example. ఒక మనిషి అదే ఆఫీస్లో 100 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఏఐతో ఒకవేళ సాఫ్ట్వేర్తో తీస్తే 100 మంది దగ్గర సేమ్ ప్రొడక్టివిటీ రాదు, మిస్టేక్స్ అవుతూ ఉంటాయి అవుట్పుట్లలో. ఎందుకు? ఎట్లనైతే ఇక్కడ బ్రెయిన్ ఉందో ఇక్కడ కూడా బ్రెయినే మళ్ళా.
సరేనండి గురువుగారు, మీరు చెప్పింది నాకు అర్థమైంది. ఎవరు ఏం చేయలేరు. ఎక్కడైనా మీరున్నా ఎవరున్నా కష్టపడంది ఫలితం రాదు.
కష్టపడింది
మీరు డైరెక్షన్ చూపెట్టినా కూడా కష్టపడాల్సింది మనిషే.
100%.
మళ్ళీ అంతే కదా,
ఇప్పుడు డల్లర్ కూడా కష్టపడుతుండే కదా, నేనే క్రెడిట్ వేసుకుంటా, నాదే క్రెడిట్, అందుకే నేను డబ్బులు కూడా ఛార్జ్ చేస్తా.
అంతే. కానీ మీరు క్రెడిట్ వేసుకుంటారు, నేను చెప్తే అదే అదే అంటున్నా. అదే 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 ఓకే.
ఇప్పుడు డల్లర్ యావరేజ్ ఉన్నాడు
ఇక వద్దు ఆ డల్లర్ క్లెవర్ వద్దు, వేరే సబ్జెక్ట్ వెళ్దాం నాయన. ఎంత చెప్పి లేదు లేదు, ఇక ఏమొద్దు ఏమొద్దు, నేను అడిగింది చెప్పండి ఇక అంతే.
సరే, బిజినెస్ అనుకుందాం, పాలిటిక్స్ అనుకుందాం,
ఇప్పుడు మీరు నామాలు వేసుకొని వచ్చారు, టాటూ, ఓహో టాటూ ఓకే, అట్లా కూడా వేసుకోవచ్చా?
టాటూ వేసుకోవచ్చు.
కించపరిచినట్టు కాదా?
ఎవరిని కించపరిచినట్టు?
ఇప్పుడు టాటూ అనేది మనం ఫ్యాషన్గా అది వేసుకుంటారు, మనం సంప్రదాయంగా బొట్టు పెట్టుకుంటాము, విభూది రాసుకుంటాము. ఇది న్యాచురల్ ఫ్రీక్వెన్సీ, మనకు తెలిసింది న్యాచురల్గా ఉంటుంది. అది భగవంతుడి దగ్గర దొరికితే సన్నిధిలో దొరుకుతుంది కాబట్టి. టాటూ అనేది మన ఆచారం కాదు, మన కల్చర్ కాదు. It is from the other countries.
No,
Okay. Tattoo అనేది మన వల్ల, పచ్చబొట్టు అనేది మనది, టాటూ అనేది మనది కాదు.
ప్రపంచంలో ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి.
అంటే మీకు అంత బద్ధకమా? అంటే డైలీ విభూది పెట్టుకున్నంత స్టేజ్ కూడా మీకు లేదా? చాత కాదా?
అట్లా కాదు,
టాటూ వేసుకున్న పర్మనెంట్గా
ఇది నేను మార్కెటింగ్ కోసం, బ్రాండింగ్ కోసం వేసుకున్నా.
చూశారా? అంటే బ్రాండింగ్ కోసం అక్కడ కూడా మీ కమర్షియల్ యాడ్‌గానే చూశారు గానీ, మీ మీ నేననేది ఏందంటే మీరొక్క విభూది డైలీ మీరు శివుడి దగ్గర విభూది పెట్టుకోలేని వారు, మీరు భవిష్యత్తు మారుస్తారు.
కమర్షియలే, నేను కమర్షియలే అంటున్నా కదా.
మీరు తపస్సు పొందారు. శివుడు అనుగ్రహం పొందారు. చెప్పుకోవడానికి కొంచెమన్నా ఉండాలి సార్.
సరే, నేనేమంటున్నా, ఇప్పుడు మీరున్నారు లేదా ఇంకే XYZ.
ఇగ నాకు అవన్నీ కాదు, ఇక చెప్పండి డైరెక్ట్ రండి. మీకు ఏ మాత్రం ఉంది గౌరవం అని అడుగుతున్నా. విభూది అనేది మనం ఎందుకు పెట్టుకుంటాము?
ఇప్పుడు విభూతి పెట్టుకుంటే తపస్సు పొందినట.
టాటూ ఏసుకుంటే తపస్సు పొందినట్టా?
మార్కెటింగ్ కోసం అంటున్నా కదా, తపస్సు కోసం కాదు, ఇది పవర్ కోసం కాదు,
నేననేది హ్మ్. అంటే మీకు డబ్బు మీద వ్యామోహం ఉంది గానీ, భగవంతుడి మీద లేదు.
మార్కెటింగ్.
అంతే, ఇప్పుడు ప్రూఫ్ అయిపోయింది.
డబ్బు మీద వ్యామోహం ఉంది నాకు, 10,000, అది కూడా నాకు 10,000 కోట్ల మీద ఉంది, కోటి రూపాయలు 2 కోట్లు కాదు.
దేవుడి మీద ప్రేమ లేదు. అదే. అదే. హ్మ్.
కానీ ఈ టాటూ అన్నది నేను బ్రాండింగ్ కోసం, మా సంస్థ మార్కెటింగ్ కోసం పెట్టుకున్నా, నేను నా బిజినెస్ కోసం పెట్టుకున్నా.
అవి రుద్రాక్షలు కూడా ఒరిజినల్ ఎందుకేసుకొని ఇక్కడ కూడా టాటూస్ ఏసుకొనొస్తే అయిపోతుండేగా బాడీలో.
వేసుకోవచ్చు.
ఏసుకోవచ్చు కదా!
ఇంగో ఈ లోపల అంతా విభూతి ఉంటుంది.
ఏసుకోండి.
నేను
ఎక్కడుంది? ఎక్కడ లేదు. విభూదే లేదు.
ఇదేంది ఇంకో, సరే ఇంగో
ఆ! ఇగ ఎక్స్‌పోజింగ్ చేయబాకు ఇగ. చూపెట్టు, చూపెట్టు.
ఇదేంటి చూడండి, ఇంగో అంటుకుంది దీనికి మీ
ఆ! ఓకే. అది కూడా టాటూ లాగా ఏసుకోకపోయిర్రు. మొత్తం కలర్ ఏసుకుంటే అయిపోతది మీకు.
విభూత్.
మీ యొక్క బ్రాండ్.
సరే, నేను బయటికి బ్రాండింగ్ పోయేటప్పుడు నాకు ఇక్కడ ఇంట్రెస్ట్ లేదు, ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేస్తే నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ అవుతుందో తెలుసు.
హ్మ్.
నాకు వెస్టర్న్ కంట్రీ మీద ఇంట్రెస్ట్ ఉంది. అక్కడ
వెస్టర్న్‌కెళ్ళిపోండి. ఇక్కడ ఎందుకున్నారు మా దగ్గర?
ఇక్కడ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా, ఫస్ట్ ఇక్కడ చూద్దాం.
అంటే మా దగ్గర ఎక్స్‌పెరిమెంట్ చేయడానికి మేము ఇక్కడ ఏమన్నా ఇదా స్క్రూ లూజ్ అయి కూర్చున్నామా ఇక్కడ?
Experiment in the sense business experiment. ఇక్కడ కూడా మార్కెట్ ఉంది, ఇక్కడ కూడా అమౌంట్ ఉన్నాయి.
ఇక్కడ ఎవరు నిన్ను యాక్సెప్ట్ చేయరు. అర్థమైందా?
నేనేమంటున్నా, ఒకటి నన్ను యాక్సెప్ట్ చేయమని ఎవరికి చెప్తలేను. రెండోది, నేను రిజల్ట్ ఇస్తేనే నాకు పేమెంట్ ఇవ్వండి అని అది కూడా చెప్తున్నా.
నేను మీ బిజినెస్ పక్కన పెట్టండి. నేను అడిగింది ఒకటి. టాటూకి, విభూదికి తేడా తెలవదు మీకు.
టాటూ నేను వేసుకున్నది నా బ్రాండింగ్ కోసం, నా మార్కెటింగ్ కోసం, నా బిజినెస్ పెరగాలని చెప్పి నేను వేసుకున్నా. విభూతి పెట్టుకున్నంత మాత్రాన తపస్సు గెలిచినట్టు కాదు, విభూతి లేనంత మాత్రాన అది మనం పోయినట్టు కాదు. విభూతికి ఒక బెనిఫిట్స్ ఉన్నాయి, లేవని కాదు. ప్రజెంట్ మాత్రం
మీరు వచ్చే జనాలకి ఏం చెప్తారు? ఇదే క్వెషన్ నేనే ఇప్పుడు మీ క్లయింట్‌ని.
ఒకటే అడుగుతా అవును.
గురుగారు మీరసలు మీరే చక్కగా లేరు. నా జీవితం ఏం మారుస్తారని నేను అడుగుతా. అప్పుడు ఏం చెప్తారు?
నేనేమంటా, నేను ఎట్లుంటే నీకు ఎందుకయ్యా, నీ ప్రాబ్లం ఏందో చెప్పు, నా పేమెంట్ చెప్తా, నీ ప్రాబ్లం క్లియర్ చేస్తే నాకు పేమెంట్ ఇచ్చేసి అని చెప్తా.
పేమెంట్ పేమెంట్ అంటున్నారు గదా!
అవును,
ఫస్ట్ పేమెంట్ తీసుకుంటారా? బాగుపడ్డ తర్వాత పేమెంట్ తీసుకుంటారా మీరు?
నేను ఫస్ట్ ఏమన్నా అడ్వాన్స్ ఇమ్మంటా అంతే, తర్వాత ఫుల్ఫిల్ చేస్తా.
హ్మ్. ఎంత చార్జ్ చేస్తారు మీరు?
నేను ఇంతవరకు 3 లక్షల కింద డీల్ అయితే ఒకటి కూడా తీసుకోలే,
అన్ని 3,00,000 పైనే.
నన్ను మా కోట్లలో కూడా ఉన్నాయి.
ఆహా! ఓకే. ఓహ్! అందుకోసం బంగారమేనా రుద్రాక్షలు?
ఈ రుద్రాక్షలు వేసుకున్నది కూడా షో కోసం.
ఓకే.
రుద్రాక్షలు కనిపించేది కానీ, రుద్రాక్షలు ఇదంతా అపియరెన్స్, ఆరెంజ్ చేసుకోవడం కూడా ఇది అపియరెన్స్ కోసం. నేను స్వామీజీ అని చెప్పి ఒక షో కొట్టాలని చెప్పి వేసుకుంటాను నేను.
అంటే రియల్ దానికైతే ఇవన్నీ అవసరం లేదు.
అవసరం లేదు.
మనుషులను బురిడి కొట్టడానికి ఇవన్నీ అదే మేము బురిడి అవ్వడానికి మీరు బురిడి చేస్తున్నాం, మేము బురిడి అవుతున్నాం.
మీకు అవసరం. నేను జీన్స్ టీ షర్ట్ వేసుకున్నా, నేను లుంగి కట్టుకుని ఉన్నా, నేను బర్వాతున్నా, నేను చెప్పే సబ్జెక్ట్ ఒకటే. కానీ మీరు రిసీవ్ చేసుకునే కెపాసిటీ
దానికోసం మీరు మార్కెటింగ్ కోసం.
మార్కెటింగ్ కోసం అదే చెప్తున్నా.
ఇప్పుడు ఇంటర్వ్యూ కోసం ఇది వేసుకొచ్చారా ఇక్కడికి?
ఇంటర్వ్యూ అవును.
అంతేనా? ఓకే.
ఇంట్లో కూడా వేసుకుంటాను, ఇంట్లో ఉంటా.
అది చెప్పండి.
ఇంట్లో కూడా ఇట్లా ఉంటా. కాకపోతే పైన లుంగి వేసుకోండి, ఈ షర్ట్ వేసుకోను, శాల్వలా కప్పుకొని ఉంటా.
ఓకే. అంటే ఇప్పుడు మీరు కొన్ని తపస్సులు చేసినప్పుడు న్యూడ్ గా చేస్తుంటారు, శ్మశానంలలో, నది తీరాలను అవి చూస్తుంటాం మనం.
ఇప్పుడు ఈ కాలంలో అయితే శ్మశానంలో చేసే అవకాశం లేదు, నది తీరాలలో కూడా లేదు.
పర్మిషన్ లేదు, ఓకే. ఎక్కడ చేస్తున్నారు మళ్ళీ?
ఇంట్లో చేసుకుంటాం.
ఇంట్లోనే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.